Hello everyone, so welcome to Vj studies. So TET పరీక్షలకు సంబంధించి తాజాగా అప్డేట్ అయితే రావడం జరిగింది. సో జూలై 4 నుంచి 16 వరకు టెట్ దరఖాస్తులు అయితే తీసుకోవడం జరుగుతుంది. అండ్ జూలై 25న హాల్ టికెట్లు రిలీజ్ చేస్తారు. మరి ఆగస్ట్ 5 నుంచి 20 వరకు కూడా టెట్ పరీక్షలు అయితే ఆన్లైన్లో నిర్వహించడం జరుగుతుంది. ఆగస్టు 25న టెట్ ఫైనల్కి వస్తుంది. అండ్ ఆగస్టు 30న టెట్ ఫలితాలు అనేటివి రిలీజ్ చేయడం జరుగుతుందని చెప్పి సో విద్యాశాఖ అధికారులు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ టెట్ సిలబస్ కూడా మనకు ఆల్రెడీ వెబ్సైట్లో అందుబాటులో ఉంది. మరి టెట్ సిలబస్ కూడా మీరు ఓల్డ్ సిలబస్ అనేది చదవాల్సి ఉంటుంది 7th నుంచి 10th class వరకు. అండ్ ఫస్ట్ క్లాస్ నుంచి 6th class వరకు కూడా న్యూ సిలబస్ అనేది చదవాల్సి ఉంటుంది. సో ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం, బాగా గమనించండి. సో టెట్కు సంబంధించి సిలబస్ని వెబ్సైట్లో పెట్టారు. అండ్ ఎగ్జామ్స్ అనేటివి ఈ జోనర్లోనే ఆగస్ట్ 5 నుంచి ఆగస్ట్ 20 వరకు జరుగుతాయి. అండ్ ఆగస్ట్ ఎండింగ్కి రిజల్ట్ అనేది ఇస్తారు. సెప్టెంబర్ ఫస్ట్ వీక్ అంటే మనకి సెప్టెంబర్ 5 టీచర్స్ డే ఉంది కాబట్టి టీచర్స్ డే నాడు ఖచ్చితంగా 100% డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించి రిలీజ్ చేస్తారు. సో దాని తర్వాత మనకి యాజ్ యూజువల్గానే మనకి అక్టోబర్ చివరి వారం, మోస్ట్లీ నవంబర్లోనే డిఎస్సి పరీక్షలు అయితే జరుగుతాయి. సో నవంబర్లో డిఎస్సి పరీక్షలు జరుగుతాయి. డిసెంబర్కి అపాయింట్మెంట్ ఆర్డర్స్, రిజల్ట్ ఇదంతా కూడా ఆ టయానికి వాళ్ళు ఏదైతే టార్గెట్ పెట్టుకున్నారో డిసెంబర్ 10కి ఆ సమయానికి పూర్తి చేయాలని, సో దాని ప్రకారం ఇక్కడ ప్రణాళిక ప్రకారం కూడా ముందుకెళ్తున్నారు. సో ఇది మనకి ప్రస్తుతం టెట్కు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. సో మన యొక్క Vj studies యాప్లో ఫస్ట్ క్లాస్ నుంచి 6th class వరకు న్యూ టెక్స్ట్ బుక్స్, 7th నుంచి 10th class వరకు కూడా ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ సంబంధించినటువంటి కంప్లీట్ క్విక్ రివిజన్కి సంబంధించినటువంటి కంప్లీట్ ఎగ్జామ్స్ అన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు Vj studies app అయితే డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ ప్లే స్టోర్లో, అదేవిధంగా వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరిగింది. అట్ the same మనకి డైలీ కూడా కరెంట్ అఫైర్స్ సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా వాట్సాప్ ఛానల్ గ్రూప్లో అప్డేట్ చేస్తూ ఉన్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ గ్రూప్ లింక్ ఉంటుంది, అక్కడ జాయిన్ అవ్వండి. అక్కడ మీకు కంప్లీట్గా డైలీ కరెంట్ అఫైర్స్ అన్ని కూడా అప్డేట్ చేయడం జరుగుతూ ఉంది. So most important current affairs అన్నీ కూడా, సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ గ్రూప్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ఈ వీడియోకి సంబంధించి. So thank you for watching. So thank you so much.